నాచారం పిఎస్ పరిధి మల్లాపూర్లో పోలీసులు కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. పోలీసుల తనిఖీల్లో సరైన ధ్రువపత్రాలు లేని 27 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోతో పాటు అక్రమంగా నిల్వ ఉంచిన మద్యం బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీసీపీ పద్మజ మాట్లాడుతూ ఇండ్లను కొత్త వ్యక్తులకు అద్దెకు ఇచ్చే ముందు ఆధార్ తదితర గుర్తింపు కార్డులను పరిశీలించాలన్నారు. ఒక డీసీపీ, ఇద్దరు అదనపు డీసీపీలు, ఒక ఏసీపీ, ఇద్దరు సీఐలు, 9 మంది ఎస్ఐలతో పాటు 145 పోలీస్ సిబ్బంది మంది పాల్గొన్నారు.
నువ్వు అడిగితే నీళ్ళేందన్నా, మిక్స్డ్ తాగిస్తానా నేను.
మనకు ఈ చెక్ చేసే క్రమంలో ఇళ్లతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా, లైక్ ఒక కిరాణా షాప్ కానీ ఇలాంటి వాటిని కూడా చెక్ చేయడం జరిగింది. సో అక్కడ మనకు ఈరోజు ఈ సెర్చ్ లో వెహికల్స్ కూడా అందరి దగ్గర ఉన్నటువంటి వెహికల్స్ అవి కూడా చెక్ చేయడం జరిగింది. సో టోటల్ ఈ రోజు మనకు ఈ సెర్చ్ ఆపరేషన్ లో దాదాపు టూ వీలర్స్ నెంబర్ ప్లేట్స్ లేనివి కానీ డాక్యుమెంట్స్ లేనివి కానీ 27 వెహికల్స్ సీజ్ చేశాము. ఎందుకంటే ఇవన్నీ కూడా రేపు పొద్దున ఈ నంబర్స్ కానీ డాక్యుమెంట్స్ లేకుంటే ఏదైనా క్రైమ్ లో జరిగితే కూడా చాలా డిఫికల్ట్. సో ఎవరైనా కూడా ఇలాంటి ప్రాపర్ డాక్యుమెంట్ ఉంటేనే బండి తీసుకోవాలి, బండి ఉంచుకోవాలి. సో ఇవన్నీ లేనందుకు ఒక 27 వెహికల్స్ సీజ్ చేశాము. ఆ విధంగానే ఆటో ఒకటి, తర్వాత లిక్కర్ ఆల్మోస్ట్ ఒక 49.5 లీటర్స్. ఇవి చిన్న చిన్న షాపుల్లో చిన్న చిన్న బాటిల్స్ లైక్ 100 ml నుంచి నెక్స్ట్ ఒక హాఫ్ లీటర్ వరకు ఉన్నటువంటి బాటిల్స్, తర్వాత beer bottles different different categories ఉన్నవి కూడా 49.5 లీటర్స్ సీజ్ చేశాము. అండ్ 106 బియర్ బాటిల్స్. ఆ విధంగానే సిగరెట్స్ ఏవైతే ఉన్నాయో బ్రాండెడ్ అంటే దానికి అయితే కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి నికోటిన్ కి, అవన్నీ లేనివి కూడా సిగరెట్ ప్యాకెట్స్ కూడా ఈ కిరాణా షాప్స్ లో తర్వాత ఇళ్లలో నుంచి సీజ్ చేయడం జరిగింది. అట్లనే గుట్కా అవి కూడా 2 బ్యాగుల నిండా కూడా గుట్కాలు దొరికాయి. ఆ విధంగానే డొమెస్టిక్ సిలిండర్స్ ఏవైతే పబ్లిక్ యూస్ కి మనకు ఇంటికి డొమెస్టిక్ యూస్ యూజ్ చేయాల్సినటువంటి సిలిండర్స్ వితౌట్ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఒక 7 వేరే వాళ్ళ దగ్గర ఉండడం అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా కానీ వీళ్ళు ఇలా పెట్టుకుంటే రేపొద్దున బ్లాక్ లో కూడా అమ్ముతారు. సో దాని గురించి అని చెప్పి డాక్యుమెంట్స్ లేనందుకు ఈ 7 సిలిండర్స్. సో టోటల్ ఈ రోజు దాదాపు ఒక 6 o'clock నుంచి 8 o'clock వరకు ఈ సెర్చ్ ఆపరేషన్ జరిగింది. దాంట్లో ఈ రిజల్ట్స్, ఈ అవుట్కమ్స్ అన్ని కూడా ఇవన్నీ ఉన్నాయి. సో దీనికి ప్రాపర్ ప్లానింగ్ చేసి అడిషనల్ డీసీపీ గారు, తర్వాత ఏసీపీ అండ్ ఇన్స్పెక్టర్ వాళ్ళ టీం అందరూ కూడా ప్రాపర్ గా ప్లాన్ చేసుకోవడం వల్ల ఈ ఆపరేషన్ ఇంత సక్సెస్ఫుల్ గా కండక్ట్ అయింది. సో దీంతో పాటు మాకు కమిషనరేట్ నుంచి లా అండ్ ఆర్డర్ పోలీసే కాకుండా ట్రాఫిక్ వాళ్ళందరూ కూడా ఈ వెహికల్స్ ఇవన్నీ కూడా చెక్ చేసి చలాన్స్, తర్వాత డాక్యుమెంట్స్ అన్ని ప్రాపర్ గా చెక్ చేశారు. తర్వాత SOT team, task force team కూడా, సిపి గారి టీం కూడా మాకు అసిస్ట్ చేసింది. దానివల్లనే ఒక ఇద్దరు ముగ్గురు ఎవరైతే గాంజాయి ఇంత ముందుగా కేసెస్ లో ఉన్నారో వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళ మీద కూడా మేము ఒక సర్వేలెన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ విధంగానే సిసిఎస్ క్రైమ్ పార్టీస్ అవన్నీ కూడా మాతో అసోసియేట్ అయినాయి. సో అందరివి కూడా ఫింగర్ ప్రింట్స్ మేము తీసుకున్నాము. సో ఎవరైనా కూడా సస్పెక్ట్ ఎవరైనా ఉంటే దాంట్లో మాకు తెలుస్తుంది. సో ఆ టీం కూడా మాతోటి ఈ రోజు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ లో మాతో పార్టిసిపేట్ చేసింది. ఆ విధంగానే మాకు కమిషనరేట్ నుంచి ఆర్మ్డ్ ఫోర్సెస్, 3 ఆర్మ్డ్ ఫోర్సెస్ వచ్చారు విత్ ఆల్ రైట్ గేర్ ఇవంతా కూడా మా ప్రొటెక్షన్ గురించి, తర్వాత అదర్ యాక్టివిటీస్ గురించి. దాంతోపాటు ఒక 2 డాగ్ స్క్వాడ్స్ కూడా పార్టిసిపేట్ చేసింది. సో అవి ఇచ్చిన లీడ్ వల్లనే కొన్ని వాటికి మేము వెళ్ళి సీజ్ చేయడం కూడా జరిగింది. సో టోటల్ గా కోఆర్డినేటెడ్ గా అన్ని వింగ్స్ ఆఫ్ రాచకొండ పోలీస్ కలిసి ఈ రోజు ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ మల్లాపూర్ లో ఉన్నటువంటి జేఎన్ఎన్ఆర్యూఎం లో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. సో దీంతో మేము పబ్లిక్ లో మాట్లాడితే కూడా వాళ్ళు they are very happy. ఈ విధంగా వచ్చి చెక్ చేయడం వల్ల వాళ్ళకి సేఫ్ అండ్ సెక్యూరిటీ కాన్సర్న్స్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఆ విధంగానే ఎవరైనా సస్పీషియస్ ఉన్నా కూడా ఇట్లాంటి ఎవరెవరో వచ్చి మా పక్కన ఉంటున్నారు, పోలీస్ వచ్చి చెక్ చేస్తే బాగుంటుందని కూడా చాలా సార్లు చెప్పడం జరుగుతుంది. కొందరు కొందరు అయితే మాకు మెసేజెస్ కూడా చేస్తున్నారు, ఈ ఏరియాస్ లో చేయండి ఇవన్నీ. అట్లా ఇన్ఫర్మేషన్స్ కూడా మాకు రావడం వల్ల ఈ ఏరియా చూసుకుని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.